Hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక వీడియో అయితే చూపిద్దామని వచ్చేసాను. ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ వచ్చేసి ఇది నూట ముప్పై మూడు గజాలు, ముప్పై నలభై సైజులో ఉంటుంది. మనం ఇక్కడ మన బెంగళూరు నేషనల్ హైవే మీద నుంచి జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ అయితే లోపలికి వచ్చాము. డైరెక్ట్ డాంబర్ రోడ్డు, పక్కనే విలేజ్ కూడా ఉంటుంది అనమాట. బ్యాక్ సైడ్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, అది ఎస్ఈజెడ్ జడ్చర్లకు సంబంధించింది. ఒక ముప్పై నలభై కంపెనీలు రన్నింగ్ లో ఉన్నాయి. ఒకటి యూనివర్సిటీ కూడా ఉంది అందులోనే. సో పక్కనే విలేజ్ కూడా ఉంటది. ఇటు సైడ్ ఒక విలేజ్, ఇటు సైడ్ ఒక విలేజ్. యాక్చువల్ గా అయితే బెంగళూరు హైవే మీద నుంచి డైరెక్ట్ డాంబర్ రోడ్డు వెంచర్ ఉంది. వెంచర్ నుంచి ఈ ఎస్ఈజెడ్ బ్యాక్ సైడ్ నుంచి మళ్ళీ మీకు బెంగళూరు హైవేకి ఇంకొక రోడ్డు ఉందన్నమాట. ఒక రింగ్ మాదిరిగా ఉంది ఎస్ఈజెడ్ చుట్టూ ఈ రోడ్డు. ఆ రోడ్డుకే ఈ వెంచర్ ఉంది, పాత వెంచర్ అనమాట ఇది, జీపీ లేఅవుట్. మీకు రోడ్లు అయితే ఇందులో ముప్పై మూడు ఫీట్ల రోడ్లు ఇవ్వడం జరిగింది. అయితే ఈ వెంచర్ లో మనకు ఒకటి ముప్పై నలభై సైజులో ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. ఇది అబ్జర్వ్ చేయొచ్చు. ఈ స్టోన్ నుంచి ఆ స్టోను, ఆ స్టోన్ నుంచి ఈ స్టోన్ అనమాట. మొత్తం ముప్పై నలభై సైజు ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ ఇది. సో ఇక్కడ నుంచి మనకు జడ్చ జడ్చర్ల అయితే నాలుగు కిలోమీటర్లు వస్తుంది. మనకు ఎయిర్పోర్ట్ అయితే ఇక్కడ నుంచి ఒక ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటుంది. సో ఈ హైదరాబాద్ కూడా మనం వన్ అండ్ హాఫ్ అవర్లో రీచ్ అయిపోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే సింపుల్ బడ్జెట్, తక్కువ బడ్జెట్, లో బడ్జెట్ ఇన్వెస్ట్మెంట్. పూర్తి వివరాల కోసం అయితే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.